అందరికీ నమస్తే అండి. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి 10 రోజుల్లో వీరి జీవితంలో మహా అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతం 10 సంవత్సరాల పాటు వీరి జీవితాన్ని మార్చేస్తుంది. ఇంతకీ వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ అద్భుతం ఏమిటి? అలాగే ఈ రాశి వారు ఏ దేవుడిని పూజించడం ద్వారా వారి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి అనే విషయాలను నేడు విపులంగా తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రాశిలోకి ఏ ఏ నక్షత్రాలలో జన్మించిన వారు వస్తారో చూద్దాం. ఈ వృషభ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ వృషభ రాశిలో జన్మించిన వారి అంచనాలు తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు, ఈ రాశి వారు జల స్వభావమైన కారణంగా వారి పనిని వారే చేసుకుంటారు. ఇక